దేవుని జనులారా, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంత సపోర్ట్గా ఉంటుంది. కొంతమంది దేవుని జనులైన వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము పగలు కానీ రాత్రి కానీ నిద్రపోవడానికి పనుకున్నప్పుడు మా మెదడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది గంటల తరబడి. వా ఆ మెదడు ఆలోచించడం వల్ల మేము వెంటనే నిద్రపోలేకపోతున్నాము అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. దేవుని జనులైన వాళ్ళారా, మీకే మీరు ఆలోచించడానికి మాత్రమే మీ మెదడు మీకు ఉపయోగపడుతుంది. మీరు ఆలోచించకుండా మీ మెదడు తనకై తాను ఆలోచించలేదు కనుక మీరు పనుకున్నప్పుడు మీ మెదడు తనకై తాను ఆలోచించలేదు. మీరు మీ తలలో వింటున్న ఆలోచనలన్నీ కూడా మీ మెదడు ఆలోచించేవి కానే కాదు. ఇంకా మీరు ఆలోచించట్లేదు కనుక అవన్నీ కూడా మీవి కానే కాదు. మరి అవన్నీ ఎవరివి అంటే మీతో పాటు ఈ లోకంలో జీవిస్తున్న మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉన్న సర్పానివి. ఆ సర్పము మిమ్మల్ని మెలకుగా ఉంచడానికి అది ఆలోచిస్తూ ఉంటుంది. దాని ఆలోచనలని మీ తలలోకి పంపుతూ ఉంటుంది అని నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు.